హలో అండి, నమస్తే. Welcome to my channel Velaga Rajini blogs. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే నల్లగారం అనమాట, మామిడికారం అంటాం మేము. దానికోసం కావాల్సినవి ధనియాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, చింతపండు, మిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, ఎల్లుల్లిపాయలు అనమాట కావాల్సినవి. ఇవైతే ఫ్రై చేసేసుకున్నాము. ఈ యొక్క మిరపకాయలు ఒక 50 గ్రాములు ఉంటాయి. ఒక 4-5 రెమ్మలు కరివేపాకు, 2-3 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను పచ్చనిపప్పు, ఒక స్పూను మినపప్పు అనమాట. దానికోసం బాండి పెట్టుకొని ఒక గరిట చిన్న స్పూనే కొద్దిగానే వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి కొంచెం వేసుకోవాలి. వేసుకొని మిరపకాయలు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మాడిపోకుండా లోపల విత్తనాలు కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇది కొంచెం టైం తీసుకుంటుందండి, అయినా కానీ నిదానం చేసుకోవాలి కారము, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ధనియాలు అవన్నీ వేసుకొని చేసుకోవాలి. ఇది వెనకటి కాలంలో పత్తిని కింద బాలింతలకి వాళ్ళకి పెట్టేవాళ్ళు అనమాట. ఇది ఇడ్లీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా టిఫిన్లో దోశల్లోకైనా సరే నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది చాలా నిలువ కూడా ఉంటుంది. 2-3 నెలలు అయినా సరే ఏం అవ్వదు. ఎయిర్టెల్ బాక్స్లో పెట్టి మూత పెట్టుకుంటే ఏం అవ్వదు, ఉంటుంది, నిలువ ఉంటుంది. ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. టైం తీసుకుంటుంది అయినా కానీ నిదానంగా సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. రోల్లో ఉన్నవాళ్ళు రోట్లో చేసుకోవచ్చు, మిక్సీ ఉన్నవాళ్ళు మిక్సీలో పట్టేసుకోవచ్చు. బాగా మెత్తగా చేసుకోకూడదు. ఇవన్నీ ఫ్రై చేసుకుని మిక్సీలో ఫస్ట్ మిరపకాయలు, పప్పులు అవన్నీ వేసుకుని కరివేపాకు మిక్సీ పట్టేసుకుంటే తర్వాత లాస్ట్లో ఎల్లుల్లిపాయలు వేసుకుని 2 తిప్పులు తిప్పుకుంటే అయిపోతుందండి. ఫ్రై అయిపోతుంది, చాలా వాటికి అయిపోయింది. తీసేసుకుంటున్నాను గిన్నెలోకి. తర్వాత అవి వేసుకుని పప్పులు వేసుకుని ఫస్ట్ మినపప్పు శనగపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకుని చింతపండు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే చింతపండు కూడా తడి ఉంటుంది కాబట్టి డ్రై అయిపోతుంది. అప్పుడు నిలువ ఉంటుంది అనమాట. నిలువ ఎక్కువ రోజులు ఉండటానికి అలా చేసుకోవాలి. కరివేపాకు కూడా క్లీన్ చేసుకొని కడిగి తడి ఆరేదాకా ఉంచుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే వేసుకున్నాను నేను. వేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత అప్పుడు ధనియాలు అవి వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇక ఒక చట్నీ చేసుకోకపోయినా కానీ దోశల్లోకైనా కానీ కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీలో పైన చల్లుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది.
ఇలా పొళ్ళు అవి చేసి పెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు అవసరం పడినప్పుడు వేసేసుకొని తినొచ్చు అనమాట. మా అమ్మ అయితే ఎప్పుడు రెడీ చేసి పెడుతుంది. కొబ్బరి కారం అంటే ఇది, నల్ల కారం అంటే మేమైతే మాడుపు కారం అంటాము. ఎప్పుడు రెడీ చేసి ఉంచుతుంది ఇంట్లో. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తింటాం మేము, అవసరమైనప్పుడు వేసుకొని. ఫస్ట్ ఈ కారంగానే ఉంటే ఎక్కువ శాతం ఫస్ట్ వేసుకొని తర్వాత కూరలో వేసుకొని తింటాం అనమాట. చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని ఈ పక్కకి వేసుకున్న తర్వాత అప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. వేగిపోయినాయి, తీసేసుకొని అప్పుడు కరివేపాకు కూడా వేసుకొని డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా అన్ని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి నిదానంగా. కొన్ని పొయ్యి కూడా సిమ్లో పెట్టుకోవాలి. కరివేపాకు కూడా డ్రై అయ్యే వరకు వేయించుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు, పొడి పొడిలాడుతూ ఉండిద్ది కారం. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది అనమాట. మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఇలానే చేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేయకుండా. అయిపోయిందండి. మిక్సీలో అయితే అన్ని వేసేసుకున్నాను నేను. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. తిప్పేసుకుంటే బాగా మెత్తగా అవ్వకుండా కచ్చ పచ్చ కొలుకుల్లాగా ఉండేటట్టు చూసుకోవాలి. లాస్ట్లో అవి నలిగిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి, ఎక్కువే పడుతుంది ఉప్పు కూడా. చింతపండు వేయటం వల్ల కారం కొంచెం మంటగా ఉన్నా కానీ ఆ చింతపండు పులుపుకి అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. చాలా అంటే కమ్మని సువాసన, కమ్మగా ఉంటుంది. ఒక 2-3 నెలలైనా ఉంటుంది. నేను కానీ ఎక్కువ చేయలేదు, ఎక్కువ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను కాబట్టి అయిపోయినప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు అని నేను అయితే ఎక్కువ చేయలేదు. అదిగోండి ఆ కలర్ ఇంకా కెమెరాలో సరిగ్గా కనపడతలేదు కానీ ఎర్రగా బాగా కలర్ఫుల్గా కమ్మని వాసన వస్తా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే రైస్లో వేసుకుని టేస్ట్ చేసి చూసాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ పొడులు, కారపొడులు మీకు నచ్చుతాయి అన్నమాట. ఆన్లైన్లో అందరు కొనుక్కుంటా ఉంటారు. ఎండుమిరకాయలు కానీ ఉంటే ఇలా చేసుకున్నామంటే చాలా బాగుండిద్ది. ఎన్ని రోజులైనా మన ఇంట్లో చేసుకుంది ఎలాగైనా హెల్దీ కదా. కాకపోతే అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంది. చూడండి ఎల్లుల్లిపాయలు కానీ అలా పొట్టుతోటే వేసుకుంటే అలా ఉంటాయి. అన్నంలో వేసుకుని కలుపుకున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్.
ఇవాళకి ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నేనైతే అన్నంలో కూడా వేసుకొని కలుపుకొని తిని చూసాను, చాలా బాగుంది. కారం అంటే కూడా మా ఇంట్లో ఇష్టంగా తింటారు బాగానే. కూరలు కూడా పక్కన పెడతాడు మా వాడైతే, కారాలు వేసుకొని తింటూ ఉంటాడు, పచ్చళ్ళు కారాలు. మీరు కూడా ఎంతమందికి ఇష్టం ఈ నల్ల కారం అంటే తెలిసే ఉంటుంది చాలా మందికి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ప్రాసెస్ చేసేసుకోండి. ఇదిగోండి ఎలా అయితే ఉంది. చూస్తుంటే కరివేపాకు కారం లాగుంది కానీ కాదండి, కలర్ అలా ఉంది, కెమెరాలు అలా కనపడుతుంది. అదిగోండి నేను వేసుకొని కలుపుకొని తింటున్నాను, చాలా బాగుంది, అద్భుతం అండి. ఇంకేం కావాలి చెప్పండి. ఇవాళకి ఇదేనండి వీడియో. బాయ్ అండి, నమస్తే, ఉంటాను. చిన్న లైక్ ఏంటి అబ్బా.